ఇప్పుడు ఆయం పొడుగు ఇంటూ వెడల్పును గుణించి దాంతో వచ్చేదాన్ని తొమ్మిదితో మళ్ళీ గుణించి పొడుగు ఇంటూ వెడల్పు, ఉదాహరణకి ముప్పై ముప్పై అనుకున్నాం, తొమ్మిది వందలు ఇంటూ తొమ్మిదితో గుణిస్తే తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, ఎనిమిది వందల పది స్క్వేర్ ఫీట్లు. ఎనిమిది వందల పది స్క్వేర్ ఫీట్లు ఎనిమిది ఆయాలతో గుణించాలి. ఎనిమిదితో ఎనిమిదితో భాగించాలి, గుణించాలి కదా, భాగించాలి. ఎనిమిదితో భాగిస్తే మిగులు శేషం కింద కింద వచ్చే మిగులు శేషం సైడ్లో వచ్చేది కాలిక్యులేటర్లతో గుణించకూడదు. మీకు లెక్కలో మ్యాథ్స్ వస్తే భాగించేది వస్తేనే ఈ భాహారం అనేది చేసి కింద వచ్చే శేషాన్ని మాత్రమే తీసుకోవాలి. ఆ శేషమే మీకు ఏ ఆయం అనేది చూపిస్తుంది. మొదటిది ధ్వజాయం, రెండు ధూమాయం, మూడు సింహాయం, నాలుగు శ్వానాయం, ఐదు వృషభాయం, ఆరు కారాయం, ఏడు గజాయం, ఎనిమిది కాకాయం అని తెలుసుకోవాలి. ఒకవేళ సున్నా వచ్చింది, సున్నా వస్తే కూడా ఎనిమిదిగా తీసుకోవాలి, కాకాయమే తీసుకోవాలి. అయితే ఇప్పుడు సింహాయం వచ్చింది అనుకున్నాం. సింహాయానికి సంబంధించిన దిక్కు దక్షిణ దిక్కు. ఈ ఆయమునకు అధిపతి యముడు. సింహాయంలో బెడ్రూమ్ అమర్చిన లాభము. ఫలితంలో ఇవి తప్ప వేరే గదులు అమర్చినా యజమానికి ఉపయోగపడదు, కానీ శత్రువులకు మంచి జరుగుతుంది. సింహాయం వచ్చినప్పుడు రాశి దిక్కున అలాగే దక్షిణ దిక్కున బెడ్రూమ్ అమర్చాలి. ఫస్ట్గా అమరిస్తేనే లాభం. ఇంకా అది కాకుండా వేరే వేరే అమరిస్తే కనుక అది శత్రువులకు మంచి జరుగుతుంది కానీ మనకు ఉపయోగపడదు అనే పాయింట్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. కాబట్టి ఏదైనా ఒక ఆయం గుణించేటప్పుడు గుణించి శేషం సున్నా వచ్చినా కూడా ఎనిమిదిగా తీసుకొని దాంతో మీరు చూసుకోవాలి. మూడు శేషం వస్తే సింహాయం అనేది వస్తుంది.